ట్రంప్‌ను వణికిస్తున్న మామ్దాని. భారత సంతతికి చెందిన జోహ్రాన్ మామ్దాని అమెరికా రాజకీయాల్లో సరికొత్త సంచలనం. వచ్చే నవంబర్లో జరగనున్న న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిత్వాన్ని చేజిక్కించుకున్న ఆయన ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కలవరపాటుకు గురి చేస్తున్నారు. ఆయనపై ట్రంప్ చేస్తున్న ఘాటు వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. తన రాజకీయ ప్రత్యర్థులపై తిట్ల పురాణం అందుకునేందుకు ఎన్నడూ వెరవని ట్రంప్ తాజా రాజకీయ ప్రత్యర్థిని కమ్యూనిస్టు పిచ్చోడుగా అభివర్ణించాడు. న్యూయార్క్ ఎన్నికల్లో విజయం సాధిస్తే ఆయనను అరెస్ట్ చేసి దేశం నుండి బహిష్కరిస్తానని, న్యూయార్క్ నగరాన్ని హస్తగతం చేసుకుంటానని ట్రంప్ బహిరంగంగా బెదిరిస్తున్నాడంటే మామ్దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తన ప్రచారంలో భాగంగా మామ్దాని చేస్తున్న అనర్గళ ఉపన్యాసాలు, నవ్యరీతిలో సాగుతున్న ప్రచారం పేదలను, కార్మిక వర్గాలను ఆకర్షిస్తూ ఆయన ఇస్తున్న హామీలు ఆసక్తిని కలిగిస్తున్నాయి. తాను మేయర్గా ఎన్నికైతే నగరపాలక వ్యవస్థ ఆధ్వర్యంలో తక్కువ ధరకు సరుకులందించే నిత్యావసరాల దుకాణాలు నడపడమే గాక ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తానని, ఇంటి అద్దెల్ని నియంత్రిస్తానని, ధనిక ఉన్నత వర్గానికి చెందిన తెల్ల జాతీయులపైన పన్నులు పెంచుతానని మామ్దాని హామీ ఇస్తున్నారు. అభ్యుదయవాదులు మామ్దాని రాకను స్వాగతిస్తున్నారు. ఆయనలో డెమోక్రటిక్ పార్టీ భవితవ్యాన్ని చూస్తున్నారు. పార్టీలోని మధ్యవాదులు ఆయన రాకపై ఆందోళన చెందుతున్నారు.